नमस्ते वेलकम टू तीटी टीवी न्यूज నాగర్ కర్నూలు జిల్లా ఊరుకొండపేట మండలంలోని శ్రీ పబ్బతి ఆంజనేయ స్వామి దేవాలయం దగ్గర ఊరుకొండపేట మాజీ సర్పంచ్ కృష్ణగౌడ్ మాట్లాడుతూ గత కొద్ది రోజులుగా తాలూక మండలి మరియు ఈవో పైన రకరకాల ఆరోపణలు దేవాలయానికి సంబంధించి లావాదేవీల విషయంపై ఆరోపణలు చేయడం జరుగుతుంది మీడియా ముందు చెప్తున్నా పూర్తి సాక్ష్యాధారాలతో విత్ తోని వచ్చాము నీవు శ్రీనివాసుకు పునరుద్ధరణ కమిటీ సభ్యులకు రామశర్మ అప్పగించిన మొత్తం రూపాయలు ముప్పై నాలుగు లక్షల ఎనభై ఏడు వేల నాలుగు వందల తొంభై ఐదు రూపాయలు నగదు ఫిక్స్డ్ డిపాజిట్ అరవై లక్షలు అప్పు చెప్పడం జరిగింది ఈ రోజు తాలూకా మండలి ఈవో నేటి నుంచి ఒక్క కోటి తొంభై లక్షల నిధులు దేవాలయంలో ఉన్నాయి కాబట్టి లేవని చెప్పి దేవాలయం అప్పుల్లో ఉందని చెప్పి రకరకాల ఆరోపణలు మా పైన వేస్తున్నారు వాటన్నిటికీ ముఖాముఖిగా మీడియా ముందు చూపెడుతున్నాము మా పైన ఇన్ని అబద్దాలు వేస్తున్నారు ఎలాంటి చెక్ పవర్ లేకున్నా ఇన్ని కార్యక్రమాలు నిర్వహించారు మా పైన లేనిపోని అబంధాలు వేయడం మీకు తగునా అంటున్నారు పూర్తి స్థాయి విచారణ జరిపించండి ఎలాంటి ఒడదుడుకులైనా ఎదుర్కోవడానికి మేము సిద్ధం అన్నారు ఈ కార్యక్రమంలో ఊరుకొండపేట మాజీ సర్పంచ్ కృష్ణ గౌడ్ పాలక మండలి అంజోటు రాజేష్ చారి కొండగిరి ఎండీ యూసుఫ్ ఎండి అక్బర్ మోటపురం ఆంజనేయులు తిరుమణి బాలుగౌడ్ ఎండి సాదిక్ కబ్బే రాచందు అమరచింతల వెంకటయ్య తదితరులు పాల్గొన్నారు నుంచి కొనసాగుతున్నది కాబట్టి అదే ఆనవాయితీని మేము కూడా కొనసాగించడం జరిగింది అందులో భాగంగానే ప్రతి ఒక్కరిని టెంపుల్కు వచ్చిన వాళ్ళని దర్శించుకున్న వారికి లడ్డూ ప్రసాదం పులిహోర పులిహోరతో పాటు ఇచ్చి సన్మానించుకున్న రోజులు ఉన్నాయి కాబట్టి దయచేసి మీరు ఒక్కరే టీఆర్ఎస్ పార్టీ వాళ్ళే మూడు లక్షలు షాలు కప్పుకున్నారని చెప్పడం మీరు బాధ్యతాయుతంగా లేదు ఎందుకంటే మీరు ఒక హోదాలో ఉన్న వ్యక్తులు హోదాల ఉన్న వ్యక్తులు మీరు ఈ ఆలయానికి వచ్చి ఖాళీ రఘురత మేము ఎలాంటి అవినీతికి పొరపాడినా అవినీతి పనులను ఖాళీ రఘురత అనే సందర్భం మాట్లాడిన సందర్భం ఉన్నది కాబట్టి దయచేసి మీ స్థాయికి అది తగదు మీరు పునరాలోచించి ఖచ్చితంగా ఈ ఎవిడెన్స్ అన్ని తీసుకొని మీరు తగిన చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుచున్నాం ఎందుకంటే గతంలో కూడా మీరు వచ్చినప్పుడు కూడా ఖచ్చితంగా మేము మీ పార్టీ కార్యకర్తలే ఖచ్చితంగా ఇక్కడికి వచ్చి మిమ్మల్ని సన్మానించుకున్న రోజులు ఉన్నాయి కాబట్టి దయచేసి అది గుర్తుంచుకోవాల్సిందిగా కోరుతున్నాం ఈ రెండు సంవత్సరాల వ్యవధిలో మేము ఇక్కడ గౌరవ ఎమ్మెల్యే గారు లక్ష్మారెడ్డి సార్ గారి ఆధ్వర్యంలో మరియు జనార్దనన్న గారి ఆధ్వర్యంలో ఇక్కడ బాత్రూమ్లు కానీ సీసీ రోడ్లు కానీ నిర్మించుకోవడం జరిగింది జరిగింది వాటికి ఈరోజు వరకు కూడా బిల్లులు లేవు బిల్లులు తీసుకోలేదు దయచేసి ఇది కూడా గమనించవలసిందిగా కోరుతున్నాం గౌరవ గౌరవ శాసనసభ్యులు గారు గత రెండు సంవత్సరాల నుంచి గమనిస్తే మేము రెండు సంవత్సరాలలో దాదాపుగా రెండు కోట్ల రూపాయలను ఇమి దాదాపుగా రెండు కోట్ల రూపాయలను జమ చేయడం జరిగింది మరి ఇంతకుముందు ఉన్న సభ్యులు ఇంతకుముందు ఉన్న చైర్మన్లు కానీ ఎన్ని రకాల అమౌంట్ జమ చేశారో మీరు పూర్తి స్థాయి విచారణ జరిపించి పూర్తి స్థాయి విచారణ జరిపించి దానిపైన చర్యలు తీసుకోవాల్సింది కోరుతున్నాం మీరు ఏ చర్య తీసుకున్నా ఖచ్చితంగా మేము దానికి సిద్ధమని ఈ మీడియా ముఖంగా పత్రికా ముఖ మిత్రుల ముఖంగా తెలియజేయడం జరుగుతుంది ఎవరో మీ కార్యకర్తలు చెప్తే ఎవరో మీ కార్యకర్తలు చెప్తే చెప్పుడు మాటలు పట్టుకొని మా అమ్మలని ఖాళీగా సమంజసం కాదు అది మీ స్థాయికి తగదు దయచేసి ఖచ్చితంగా మీరు పునరాలోచించుకొని మీరు అందరూ ఎంక్వైరీ చేయించి ఏ ఎంక్వైరీ అయినా మేము సిద్ధం ఈరోజు దేవాలయ భూములు అన్యకాంతమైన ఆక్రమణకు గురైన అని అంటున్నారు మేము కూడా గతంలోనే దేవాలయ భూములు కానీ సర్వే చేయించడం బోర్డులు పాతడం ఇవన్నీ జరిగినాయి కబ్జా అంటే ఏమిటి ఎక్కడ కబ్జా జరిగింది ఖచ్చితంగా వాటన్నిటిని మీరు తీసి ఎక్కడ కబ్జ జరిగిందో చూపించవలసిందే కోరుతున్నాం ఎందుకంటే మేమున్న రెండు సంవత్సరాల పీరియడ్లో ఎక్కడా కూడా భూమి కబ్జ కాలేదు దేవాలయంలో జరిగిన భూమి ఎక్కడా కబ్జ కాలేదని మేము చెప్తున్నాం మేము వాటికి సంబంధించిన బోర్డులు కానీ రికార్డులు కానీ అన్నీ మేము తెచ్చుకున్నాం చూసుకున్నాం ఖచ్చితంగా వాటిపైన ఎలాంటి మీరు ఎక్కడ ఆక్రమణకర గురైనా మీరు చర్య తీసుకుంటే మంచిగా ఉంటుందని కోరుకుంటున్నాం ఇంకొకటి ఎవరో చెప్పిన మాటలు విని మాట్లాడడం కరెక్ట్ కాదు పూర్తి స్థాయిలో మీరు ఏ విధమైన చర్య తీసుకున్నా మీ మీ హోదాకు మీ హోదాకు తగ్గినట్టుగా మాట్లాడవలసిందిగా కోరుతున్నాం ఎందుకంటే ఎవరో చెప్తే విని మా మీద అబండాలు వేయడం కరెక్ట్ కాదు చెప్పిన అమౌంట్ దాదాపుగా అప్పుడు ఆ రోజు యువ శర్మ గారు మాకు ఈవో రామశర్మ గారు అమౌంట్ అప్ప జరిగింది ముప్పై నాలుగు లక్షల ఎనభై ఏడు వేల నాలుగు వందల తొంభై ఐదు రూపాయల నగదును మరియు ఫిక్స్డ్ డిపాజిట్ అరవై లక్షలు అప్ప జరిగింది ఈరోజు పాలక మండలి మరియు ఈవో గారు నేటి వరకు నేటి వరకు ఒక్క కోటి ఇరవై ఒక్క లక్షల ఇరవై ఒక్క వెయ్యి తొమ్మిది వందల అరవై రెండు రూపాయలను నగదును మరియు ఫిక్స్డ్ డిపాజిటు డెబ్బై ఆరు లక్షల అరవై ఎనిమిది వేల ఏడు వంద ఎనిమిది వందల ఏడు రూపాయలు ప్రజెంట్ డేట్ వరకు ఖాతాలో ఉన్నాయి దాదాపుగా అంటే నూట ఒక్క కోటి తొంభై లక్షలు నిధులు ఈరోజు దేవాలయ సన్నిధిలో అకౌంట్లో ఉన్నాయి ఇవి లేవని చెప్పి దేవుడు అప్పుల్లో ఉండని చెప్పి రకరకాల ఆరోపణలు చేస్తున్నారు వాటి వాటన్నిటికీ ఒకటే విధంగా మేము బహిర్గతంగా మీడియా మిత్రులకు అందరికీ స్టేట్మెంట్ ఇవ్వదాల్సినాం ఖచ్చితంగా మీ అందరికీ స్టేట్మెంట్ మీడియా సమావేశం అయిపోయిన తర్వాత స్టేట్ మీడియా సమావేశం అయిపోయిన తర్వాత ఈ స్టేట్మెంట్ని కూడా మీ అందరికీ ఇవ్వడం జరుగుతుంది గతంలో రకరకాలుగా ఎన్నో ఆరోపణలు చేశారు వాటన్నిటికీ ఈరోజు సమాధానంగా ఉన్న సాల్వాలకు మూడు లక్షల రూపాయలు అయినాయని చెప్పి గౌరవ ఎమ్మెల్యే గారు మాట్లాడడం జరిగింది గత రెండు సంవత్సరాల నుంచి ఉన్న అమౌంట్ అది పెండింగ్లో ఉంటున్నది గతంలో మీరు కానీ మీ పార్టీ కార్యకర్తలు కానీ మరియు ఇతర పార్టీల కార్యకర్తలు కానీ వీవైపీలు కానీ వచ్చినప్పుడు అదే ఆనవాయితీ ఈ సాలు కప్పే ఆనవాయితి ఆనవాయితీ గత కాంగ్రెస్ పార్టీ ఆయా నుంచి కొనసాగుతున్నది కాబట్టి అదే ఆనవాయితీని మేము కూడా కొనసాగించడం జరిగింది అందులో భాగంగానే ప్రతి ఒక్కరిని టెంపుల్కి వచ్చిన వాళ్ళని దర్శించుకున్న వారికి లడ్డూ ప్రసాదం పులియోర పులిహోరతో పాటు సాలువా ఇచ్చి సన్మానించుకున్న రోజులు ఉన్నాయి కాబట్టి దయచేసి మీరు ఒక్కరే టీఆర్ఎస్ పార్టీ వాళ్ళే మూడు లక్షలు సాలు వాళ్ళు కప్పుకున్నారని చెప్పడం మీరు బాధ్యతాయుతంగా లేదు ఎందుకంటే మీరు ఒక హోదాలో ఉన్న వ్యక్తులు హోదాలో ఉన్న వ్యక్తులు మీరు ఈ ఆలయానికి వచ్చి ఖాళీ కొరత మేము ఎలాంటి అవినీతికి పరిపడిన అవినీతి పనులను ఖాళీ అనే సందర్భం మాట్లాడిన సందర్భం ఉన్నది కాబట్టి దయచేసి మీ స్థాయికి అది తగదు మీరు పునరాలోచించి ఖచ్చితంగా ఈ ఎవిడెన్స్ అన్ని తీసుకొని మీరు తగిన చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం ఎందుకంటే గతంలో కూడా మీరు వచ్చినప్పుడు కూడా ఖచ్చితంగా మేము మీ పార్టీ కార్యకర్తలే ఖచ్చితంగా ఇక్కడికి వచ్చి మిమ్మల్ని సన్మానించుకున్న రోజులు ఉన్నాయి కాబట్టి దయచేసి అది గుర్తుంచుకోవాల్సిందిగా కోరుతున్నాం ఈ రెండు సంవత్సరాల వ్యవధిలో మేము ఇక్కడ గౌరవ ఎమ్మెల్యే గారు లక్ష్మారెడ్డి సార్ గారి ఆధ్వర్యంలో మరియు జనార్దనన్న గారి ఆధ్వర్యంలో ఇక్కడ బాత్రూములు కానీ సీసీ రోడ్లు కానీ నిర్మించుకోవడం జరిగింది జరిగింది వాటికి ఈరోజు వరకు కూడా బిల్లులు లేవు బిల్లులు తీసుకోలేదు దయచేసి ఇది కూడా గమనించవలసిందిగా కోరుతున్నాం గౌరవ గౌరవ శాసనసభ్యులు గారు గత రెండు సంవత్సరాల నుంచి గమనిస్తే మేము రెండు సంవత్సరాలలో దాదాపుగా రెండు కోట్ల రూపాయలను ఇమి దాదాపుగా రెండు కోట్ల రూపాయలను జమ చేయడం జరిగింది మరి ఇంతకు ముందు ఉన్న సభ్యులు ఇంతకుముందు ఉన్న చైర్మన్లు కానీ ఎన్ని రకాల అమౌంట్లు జమ చేశారు మీరు పూర్తి స్థాయి విచారణ జరిపించి పూర్తి స్థాయి విచారణ జరిపించి దానిపైన చర్యలు తీసుకోవాల్సిన కోరుతున్నాం మీరు ఏ చర్య తీసుకున్నా ఖచ్చితంగా మేము దానికి సిద్ధమని ఈ మీడియా ముఖంగా పత్రికా ముఖ మిత్రుల ముఖంగా తెలియజేయడం జరుగుతుంది ఎవరో మీ కార్యకర్తలు చెప్తే ఎవరో మీ కార్యకర్తలు చెప్తే చెప్పుడు మాటలు పట్టుకొని మా అబ్బుల్ని సమంజసం కాదు అది మీ స్థాయికి తగదు దయచేసి ఖచ్చితంగా మీరు పునరాలోచించుకొని మీరు అందరూ ఎంక్వైరీ చేయించి ఏ ఎంక్వైరీ అయినా మేము సిద్ధం ఈరోజు దేవాలయ భూములు అన్యకాంతమైన ఆక్రమణకు గురైన అని అంటున్నారు మేము కూడా గతంలోనే దేవాలయ భూములు కానీ సర్వే చేయించడం బోర్డులు పాతడం ఇవన్నీ జరిగినాయి కబ్జా అంటే ఏమిటి ఎక్కడ కబ్జా జరిగింది ఖచ్చితంగా వాటన్నిటిని మీరు తీసి ఎక్కడ కబ్జా జరిగిందో చూపించవలసిందిగా కోరుతున్నాం ఎందుకంటే మేమున్న రెండు సంవత్సరాల పీరియడ్లో ఎక్కడా కూడా భూమి కబ్జా కాలేదు దేవాలయంలో జరిగిన భూమి ఎక్కడా కద్దె కాలేదని మేము చెప్తున్నాం మేము వారికి సంబంధించిన బోర్డులు కానీ రికార్డులు కానీ అన్నీ మేము తెచ్చుకున్నాం చూసుకున్నాం ఖచ్చితంగా వాటిపైన ఎలాంటి మీరు ఎక్కడ ఆక్రమణకర గురైనా మీరు చర్య తీసుకుంటే మంచిగా ఉంటుందని కోరుకుంటున్నాం ఇంకొకటి ఎవరో చెప్పిన మాటలు విని మాట్లాడడం కరెక్ట్ కాదు పూర్తి స్థాయిలో మీరు ఏ విధమైన చర్య తీసుకున్నా మీ మీ హోదాకు మీ హోదాకు తగ్గినట్టుగా మాట్లాడవలసిందిగా కోరుచున్నాం ఎందుకంటే ఎవరో చెప్తే విని మా మీద అభండాలు వేయడం కరెక్ట్ కాదు